Welcome to our channel. కుబేర యోగం ఎఫెక్ట్ ఈ రాశుల వారి జీవితమే మారిపోతుంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుబేర యోగం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రత్యేక యోగము. దీన్ని ధనయోగం అని కూడా అంటారు. కుబేరుడు అంటే సంపదకు అధిపతి. ఈ యొక్క యోగం ఉన్న జాతకులకు సంపదలు అవుతారని నమ్ముతారు. జాతకంలో 2వ మరియు 11వ స్థానాలు అధిపతులు వారి సొంత రాశిలో లేదా ఉచ్చ రాశిలో ఉండాలి. 2వ మరియు 11వ స్థానాల అధిపతుల మధ్య రాశిచక్ర సంకేతాల పరస్పర మార్పిడి లేదా సంయోగం ఉండాలి. కుబేర యోగం కొన్ని రాశుల వారికి అనుగ్రహం పొందే అవకాశాలు ఉన్నాయని కుబేర యోగం వల్ల లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. కుబేర యోగం వృషభ రాశి వారికి మెండుగా ఉంటుంది. వృషభ రాశి వారికి maha shivaratri ప్రత్యేక ఫలితాలు వస్తాయి. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆర్థికంగా మంచిగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితం కూడా సాధారణంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపబోతూ ఉన్నారు. సింహరాశి వారికి సైతం కుబేర యోగం ఫలితాలు దక్కుతాయి. సింహరాశి వారికి 2025 సంవత్సరంలో ఆర్థికంగా లాభాలు ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా మంచి సమయము. వ్యాపారస్తులకు కూడా లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయము. శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కెరీర్ పరంగా సింహరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగాలు వస్తాయి మరియు ప్రమోషన్స్ కూడా వస్తాయి. కొంచెం కష్టపడాలి. విద్యార్థులకు చాలా బాగుంటుంది. పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించడానికి అనుకూల సమయము. ఆరోగ్యపరంగా సింహరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కుబేరుడు అనుగ్రహం దక్కబోతూ ఉంది. 2025 సంవత్సరం వృత్తిపరంగా చాలా మంచిగా ఉంది. పనిలో విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ధనలాభాలు ఎన్నో కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.